ఫ్రెండ్స్, నా పాట నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ పాట ధనుర్మాసంలో తప్పకుండా ఒక్కసారైనా వినాలండి. కుదిరితే నేర్చుకొని మీరు కూడా పాడండి, కుదరకపోతే కనీసం ఒక్కసారైనా వినండి. అలాగే ఈ పాటని మీకు తెలిసిన మరో పది మందికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ వినాలన్నదే నా ఉద్దేశం. ఇంకా ఆ పాట ఏంటో వినేద్దామా మరి? నిదురలేండి చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సఖులారా గోవిందనామాలని. యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, కదలి రండి రమణులార కన్నయ్య సేవకు. పాలకడలి నుండే పద్మనాభుడే కదలి గోపాల బాలుడై వెలసినాడని, పాలమీగడంటే మనసున్నవాడని మాధవుని దర్శించి తరించగా, ఆ దేవదేవుని దీవెనలు పొందగా ధనుర్మాస వ్రతము చేసే ముదితలు. నిదురలేండి చెలులార ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సఖులార గోవిందనామాలని. నల్లని ఆకాశమే నీటి అద్దమందు చూపి కృష్ణవర్ణమాయనంట మురిసిపోయి, మడుగులోని తామరలు కృష్ణ పాదాలు తాకి పరవశించిపోయెనంట ఆనందముతో. ఆనందమనే మడుగులోనే తడిసి జలకమాడగరారండి వనితలు. నిదురలేండి చెలులార ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సఖులార గోవిందనామాలని. యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, కదలి రండి రమణులార కన్నయ్య సేవకు.